నిరుపేద ప్రజలకు అభివృద్ధి కార్పొరేట్ సంస్థలు, బాల వికాస సీజీఐ స్వచ్ఛంద సంస్థలు ఎంతో కృషి చేస్తున్నారని, రాబో రోజులలో అక్కడ యువతి యువకులకు ఉపాధి కల్పన సహాయ సహకారాలు అందించాలని ముప్పై ఐదవ డివిజన్ సోమిశెట్టి ప్రవీణ్ పేర్కొన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల వరంగల్ నగర పరిధి శివనగర్, మైసయ్య నగర్ ప్రాంతంని నీట మునిగి అక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్న సంగతి బాల వికాస స్వచ్ఛంద సంస్థ దృష్టికి రాగా ఆ సంస్థ సీజీఐ కార్పొరేటర్ సంస్థ సహాయ సహకారాలతో సుమారు నూట డెబ్బై కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్, బాల వికాస సంస్థ ప్రతినిధి శివరాం, సీజీఐ సంస్థ ప్రతినిధులు కిరణ్, రమేష్, స్థానిక కాంగ్రెస్ నాయకులు కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపేదల అభివృద్ధి సహాయ సహకారాలు అందిస్తున్న కార్పొరేట్ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు అక్కడ యువతకు ఉపాధి కల్పనకు మరింత కృషి చేయాలన్నారు.
ముప్పై కుటుంబాలకి నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. ఇది ఒక్కొక్క కిట్టు వాల్యూ వచ్చి పది పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఉంటుంది. సీజే వారి సహకారంతో లాస్ట్ వీక్ మనం ఒక రెండు వందల కిట్లని వరంగల్ కాపువాడలో ఇచ్చాము. ఈ రోజు ఇక్కడ హండ్రెడ్ వన్ థర్టీ ఇస్తున్నాము. ఇంకా రానున్న మూడు రోజులలో వేరే కాలనీలలో కూడా పంచడానికి ప్ర ప్రణాళికలు ఏర్పాటు చేస్తాం.
పేరు చెప్పండి
శివరాం, బాల వికాస I T manager.
Sir.
నా పేరు కిరణ్ కుమార్ అండి. సీజీఐలో IT డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఇట్లా ఇక్కడ వరద బాధితుల్లో కొంచెము ప్రాబ్లంగా ఉంది, వీళ్ళకి గ్రాసరీ కిట్స్ అవసరం ఉందని చెప్పి డొనేట్ కార్డ్ ద్వారా బాల వికాస్ వాళ్ళ ద్వారా మాకు రిక్వెస్ట్ వచ్చినప్పుడు మేము అప్రూవ్ చేసి last week last Sunday and ఈ రోజు మూడు వందల గ్రాసరీ కిట్స్ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సిజిఐ ఈ ఫ్లడ్ రిలీఫ్ కింద మాకు సెపరేట్ ఫండ్ ఉంటుందండి. సిఎస్ఆర్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ద్వారా వీళ్ళకి ఈ రోజు మనము వంద నుంచి నూట ముప్పై కిట్ల వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. Thank you. పేరు కిరణ్.
వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతమైన ముప్పై ఐదో డివిజన్లో మైసేనారు నిండా మునిగిన సందర్భంలో ఈ యొక్క దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి సార్, అట్లాగే గోపాల నవీన్ రాజు గారి సహకారంతో, అట్లాగే ఇక్కడ బాల వికాస స్వచ్ఛంద సంస్థ సీజేఐ IT company వాళ్ళ సౌజన్యంతో ఈరోజు వాళ్ళు నూట ముప్పై కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే మొత్తం కూడా పేద ప్రజలు నివసించే ప్రాంతమైన మైసనేర్లో మొన్నటి వర్షాలకు దాదాపు ఒక ప్రతి కుటుంబము నలభై యాభై వేల రూపాయల నష్టంతో నాలుగైదు రోజులు చాలా ఇబ్బంది పడ్డ సందర్భం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా స్వచ్ఛంద సంస్థ బాల వికాస వారికి కానీ సీజే వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో ఉన్న నిరుపేదలు చాలా మంది కూడా ఉపాధి అవకాశాలు లేక, అట్లాగే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక చాలా మంది ఉన్నారు. సంస్థ వలన నా రిక్వెస్ట్ గా మేము అడగడం జరిగింది. ఖచ్చితంగా కూడా మా ప్రాంతం అంతా కూడా స్లమ్ ప్రాంతం, పేద ప్రజలు ఉండే ప్రాంతం కాబట్టి రేపైనా ఉపాధి అవకాశాలు కూడా మీ సంస్థ ద్వారా అవకాశం కల్పించాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సానుకూలంగా వాళ్ళు స్పందించినందుకు వాళ్లకు, సీజే స్వచ్ఛంద సంస్థకు, అట్లాగే ఆ బాల వికాస స్వచ్ఛంద సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు.